ఎవరు ఇవన్నీ పోయినాయి అంటే
చదివిన ఇది రాలే సుందిల్ల బ్యారేజ్
సుందిల్ల బ్యారేజ్ పై రెండు రోజుల్లో రిపోర్ట్ ఇవ్వండి. వాళ్ళు ఇయ్యరు, అది కాదు, దాన్ని చదువుకుంటూ పోతారు. కేయూ ఆన్సర్ షీట్ దందా, అసలు దొంగలు ఎవరు? కాకతీయ యూనివర్సిటీలోని డిగ్రీ ఆన్సర్ షీట్ మార్పిడి వ్యవహారంలో ఇప్పటికే పదకొండు మంది రోజువారీ కూలీలను అరెస్టు చేసినప్పటికీ తెర వెనుక ఎవరి హస్తం ఉన్నదనే విషయం తెలియలేదు.
మరి
వీడు ఆన్సర్ షీట్ ఆ రూమ్లో పోనీకి ఎవడు సంధిచ్చే ఫస్ట్ రూమ్లోకి పోనీకి కూలి పని చేసేటోడు ఆన్సర్ షీట్లు అందులో అన్నీ చదివి ఉంటాయి, అందులో పోనీకి సంధించినోడు వాడు ఫస్ట్ అసలు, దాని తాళం తీసినోడు వాడు అసలు, వాళ్ళు పట్టాలి.
మెయిన్ అది కదా. వాళ్ళైనా కాదా, వాళ్ళు కూలీలైనా పేరు చెప్తారు కానీ మిగతా వాళ్ళ హస్తం ఉంటుందిలో.
పాపం ఉంటుంది ఉంటుంది దొంగన కొడుకులు ఇలా. నేడే ఇండియా పాక్ match T twenty world కప్లో అసలైన బ్లాక్ బాస్టర్ మ్యాచ్కు వేలైంది. ఆదివారం జరిగే గ్రూప్ ఏ మ్యాచ్లో ఇండియా పాకిస్తాన్ అమీతుమీ తేల్చుకోనున్నాయి. ఐర్లాండ్ చిత్తు చేసి జోరు మీద ఉన్న రోహిత్ సేన పసికున్న యూఎస్ఏ చేతిలో ఓడి డీలా పడ్డ పాక్ని కూడా పాక్ పని కూడా పట్టాలని పట్టుదలగా ఉన్నది. ఇక మ్యాచ్ మ్యాచ్ చూస్తే చూడ చూడబుద్ధి అవుతుంది, మజా వస్తుంది.
క్రికెట్ అంటే పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ జరిగితే ఎంత ఉంట ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉంటుంది, మజా ఉంటుంది.
పాకిస్తాన్కి ఇండియాకి సంబంధించినటువంటి మ్యాచ్ చూస్తుంటే ఆ హోరాహోరీ రోడ్లన్నీ ఖాళీ.
మళ్ళీ ఇలా ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేసే టైంలో అది రెండు ఇట్లా ఏది ఎక్కువ చూస్తారు బాగుంటుంది.
ప్రమాణ స్వీకారం కాదనా బాగుంటుంది మ్యాచ్, జబర్దస్త్ ఉంటుంది.
అవును ఖాళీ.
రోడ్లన్నీ ఖాళీ. ఇక ఇది వి సిక్స్ వెలుగులోని పత్రిక వార్తలు.
నైట్.
ఇక ఒక్కసారి దిశ పత్రికలు చూద్దాం.
నమస్తే తెలంగాణ.
ఏదన్నా
ఓకే ఓకే.
ఒక పేపర్ రేట్ ఏందేమో దిశ దిశ ఏడునవమ దిశ.